నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి తిథి రోజున మనం చేసే చిన్న చిన్న పరిహారాలు కూడా ఎంతో బాగా ఉపయోగపడతాయని మీ అందరికీ తెలుసు. అలాగా చాలా రోజుల నుంచి కూడా అడుగుతున్న ఒక ప్రశ్న అండి, అక్క నిజంగా పౌర్ణమి రోజున మేము మనీ పరంగా ఎన్నో బాధలు పడుతూ ఉన్నాము, అటువంటి సమయంలో మీరు ఒక పరిహారం చేయమని చెప్పారు ఇంతకుముందు 10 రూపాయల నోటు మీద, అది ఒకసారి మళ్ళీ చెప్పండి అక్క అని చెప్పి కూడా చాలామంది అడుగుతున్నారండి. అందువల్ల నేను ఈరోజు మళ్ళీ కూడా మీకు ఈ వీడియోని తెలియజేస్తున్నాను. ఇంకా ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి అనేది కూడా ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి ఈరోజు పౌర్ణమి అని, ఈరోజు పౌర్ణమి రోజున కనుక మనం చాలా ఈజీ అయిన పద్ధతిలో ఉండే ఇలాంటి విషయాలు కూడా మనం చేసుకోవచ్చని, ఇలా చేస్తే మనకి మంచి రిజల్ట్ వస్తుందని చాలామందికి కూడా తెలియకపోవచ్చండి. ఎందువల్లంటే వారాహి అమ్మవారి గురించి మాకు ఎలా అయితే పరిచయం చేశారని ఎంతోమంది అంటున్నారో, అలాగే ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మాకు తెలియటం లేదక్క, మీరు చెప్పబట్టి మేము చేస్తున్నాము అని చాలామంది అంటున్నారండి. అలాంటి వాళ్ళందరికీ కూడా మనం తెలియజేస్తే కనుక ఆ పుణ్యం అనేది మీకే దక్కుతుంది. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకి తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెప్తున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుంది అనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందండి ఒక చిన్న కమెంట్ చూద్దామండి. మొన్నటికి మొన్న నేను ఒక వీడియో పెట్టానండి. అంటే డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అని అంటే కనుక ఒక శక్తివంతమైన ఒక పరిహారం అనేది ఉంది. ఒక గంటలోనే డబ్బు అనేది మీకు అవసరమైన డబ్బు అనేది రావాలి అని అంటే ఏం చేయాలి అనే ఒక విషయాన్ని కూడా మనం తెలియచేసాము. ఆ వీడియో కన్నా అయినా రెస్పాన్స్ అండి ఇది. ఆవిడ అంటున్నారు, అక్క మీరు మొన్న ఒక కాయిన్స్ గురించి ఒక విషయం అనేది మాకు చెప్పారు, ఒక వీడియో చేశారు కదా, సూపర్గా పనిచేసింది అక్క, నాకు అనుకోకుండా ఒక వర్క్ అనేది వచ్చింది, మనీ కూడా వచ్చిందక్క, చాలా చాలా thanks అక్క అని ఒక ఆవిడ అన్నారండి. నిజంగా ఇలాంటి మెసేజెస్ చాలా వస్తున్నాయి. ఈరోజు పౌర్ణమి అండి, మీరు మర్చిపోకుండా ఒక చిన్న పరిహారమైనా సరే మనం ఎన్నో పరిహారాలను మనం తెలియజేస్తూ ఉన్నాము. అటువంటిది మీకు ఈజీగా మీరు చేయగలిగే పరిహారం అండి ఈరోజు పరిహారం. అందువల్ల తప్పకుండా మీ అందరి దగ్గర ఒక 10 రూపాయల నోట్ అనేది ఎవరి దగ్గరైనా ఉంటుందండి. అందువల్ల ఆ 10 రూపాయల నోటు మీద మనం చేయవలసిన పరిహారాన్ని మీరు ఖచ్చితంగా చేయండి. మనీ అనేది మీకు ఒక 10 రూపాయలతో చేసే ఈ పరిహారం అనేది 10 లక్షలుగా మారచ్చు, 10 కోట్లుగా మారచ్చు. మన సమయాన్ని బట్టి, మన కర్మఫలాలను బట్టి, మనకి మంచి రోజులు కనుక దగ్గరలోనే ఉంటే కనుక ఆ అమ్మవారి ఆశీస్సులతో మనం కూడా కోటేశ్వరులు అవ్వడానికి చాలా అవకాశం ఉంటుందండి. అందువల్ల ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు సాయంత్రం అంటే అండి శుక్రవారం నాడు మనకి ఈ పౌర్ణమి గడియలు అనేవి ఉన్నాయండి. ఈరోజు రాత్రి అంతా కూడా ఉన్నాయండి. ఎప్పుడు కూడా అండి శుక్రవారం నాడు మనకు డబ్బు పరంగా చేయవలసిన విషయాలన్నీ కూడా మనం తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఈ రోజు కూడా మనీ అనేది అందరికీ ముఖ్యమండి. అలాగే అందరికీ సమస్యలు కూడా ఉన్నాయి డబ్బు పరంగా. అందువల్ల అలాంటి డబ్బు సమస్యల నుంచి బయటపడాలి అని అంటే మన చేతుల నిండుగా డబ్బు ఉండాలండి. అందువల్ల ఆ డబ్బు కోసం మనం ఎన్నో కష్టాలు పడుతున్నాం. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు కూడా మన అమ్మవారిని నమ్మి చేయటంలో తప్పు లేదండి. అందువల్ల మీరు ఏం చేస్తారనంటే ఈరోజు రాత్రిలోపు ఒక 10 రూపాయల నోటుని తీసుకోండి. మీ దగ్గర 10 రూపాయల నోటు లేకపోయినా సరే 20 రూపాయల నోటైనా, 50 రూపాయల నోటైనా, 100 రూపాయల నోటైనా, ఏ నోటైనా మీరు తీసుకోవచ్చు. కానీ ఆ నోటుని మీరు ఖర్చు పెట్టకూడదండి, మీ దగ్గరే ఉంచుకోవాలన్నమాట. అందువల్ల నేను మినిమం అందరి దగ్గర ఉండగలిగే ఒక ఈజీ అయిన పరిహారం చెప్పాలి కాబట్టి 10 రూపాయల నోటుతో నేను చేసుకోండి అని చెబుతున్నాను. 10 రూపాయల నోటు కూడా చాలా విశేషం. అలాంటి ఒక 10 రూపాయల నోటు మీద మీరు ఏం చేస్తారు అని అంటే చాలా శక్తివంతమైన ఒక నెంబర్ అండి, ఒక ఏంజల్ నెంబర్ని మనం రాయబోతున్నాము. దానితో పాటు మనకి ఒక అమ్మవారి పేరండి, అంటే అమ్మవారి బీజాక్షరం. ఈ బీజాక్షరాన్ని కూడా ఇలా రాయబోతున్నాం 10 రూపాయల నోటు మీద. ఇంకా 10 రూపాయల నోటుకి మీకు ఇక్కడ వైట్ కలర్లో ప్లేస్ ఉంటుంది కదా, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో ప్లేస్ ఉంది కదండి, ఆ ప్లేస్లో రాయాలన్నమాట. అది కూడా రెడ్ కలర్ పెన్నుతోటే రాసుకోండి. మీరు మామూలుగా అక్క నా దగ్గర గ్రీన్ ఉంది, బ్లూ ఉంది అనే కంటే వాటితో కూడా రాసుకోవచ్చు. కానీ ఫస్ట్ ప్రయారిటీ ఎప్పుడు కూడా మన అమ్మవారికి పూజలు చేసేటప్పుడు అమ్మవారికి ఈ పౌర్ణమి అమావాస్య చాలా విశేషం కాబట్టి అటువంటి రోజులలో ప్రపంచానికి శక్తి కూడా ఎక్కువగా ఉంటుందండి. అందువల్ల అలాంటి రోజులలో మనం అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగును వాడడం అనేది చాలా మంచిది. అందువల్ల ఎరుపు రంగుతో ఉంటే కనుక చేసుకోండి. అలా లేదనుకున్న వాళ్ళు గ్రీన్ అయినా సరే, ఆకుపచ్చ పెన్ అయినా సరే మీరు వాడవచ్చు అనమాట. ఇలాగా ఒక వైట్ కలర్ ప్లేస్ ఉంది కదా లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో, అక్కడ ముఖ్యమైన చాలా శక్తివంతమైన ఒక ఏంజల్ నెంబర్ అండి. అదేంటి అని అంటే 777. 777 అనే ఏంజల్ నెంబర్ అండి. ఇది యూనివర్స్ దగ్గర నుంచి మనకి మనీ పరంగా, అంటే మనం మనీ ఒక బిజినెస్ ఒక స్టార్ట్ చేస్తున్నాము, నీకు మనకి మనీ వచ్చేసి లాభాలు రాబోతున్నాయి అని చెప్పి మనకి తెలియచేయటం కోసం పదే పదే మనకి ఈ నెంబర్ కనిపిస్తూ ఉంటుందండి. అంటే బయటకు వెళుతున్నప్పుడు ఒక బండి మీద కానివ్వండి, ఒక బిల్ నెంబర్ కానివ్వండి, లేదంటే కనుక మనకి టైం ఎక్కడైనా సరే మనం బయటకు వెళుతూ ఉన్నప్పుడు ఎవరైనా సరే మనకి ఒక ఇమేజ్ ద్వారా మనం చూడగలగడం కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి 77 కానీ 777 కానీ మనం పదే పదే చూడగలుగుతూ ఉంటే మనీ పరంగా మనం చేసే విషయాలన్నీ కూడా సక్సెస్ అవ్వబోతున్నాయి అని ఆ ప్రపంచం ఏంజల్స్ ద్వారా మనకి తెలియజేస్తూ ఉంటారండి. వాటితో పాటు ఇంకా అమ్మవారి శక్తివంతమైన బీజాక్షరం అండి, ఓం శ్రీం అనే బీజాక్షరం మీ అందరికీ తెలుసు. నేను ఎప్పుడు కూడా తెలియజేస్తున్నాను, వజ్రఘోషం అనే మంత్రాన్ని కానీ ఓం శ్రీం అనే మంత్రాన్ని బీజాక్షరాన్ని కానీ అస్సలు మీరు మర్చిపోవాల్సిన అవసరమే లేదండి. అన్నిటికీ కూడా డబ్బు పరంగా ఈ రెండు ఏంజల్ నెంబరు ప్లస్ ఈ బీజాక్షరము చాలా బాగా పనిచేస్తాయండి. అందువల్ల ఆ ప్లేస్లో రాసి ఆ 10 రూపాయల నోటుని మడుచుకొని, అంటే రెండుగా మడిచినా చాలు, మడిచి మీరు జెంట్స్ అనుకోండి, బయటికి వెళుతూ ఉన్నారనుకోండి, ఈ రోజు అంతా కూడా ఇలా రాసిన తర్వాత, అంటే ఈరోజు పౌర్ణమి కదా, రాత్రి లోపు రాసుకోండి ఫ్రెండ్స్. మీరు 12 గంటల లోపు రాసుకోండి. ఇంకా హోరా సమయం అనేది ఉంది, 8 గంటల నుంచి 9 గంటల వరకు. ఆ సమయంలో అయినా సరే మీరు రాసుకోవచ్చు. ఆ సమయంలో రాసుకొని చేస్తే కనుక చాలా మంచిదండి. అలా అక్క కుదరలేదు, మేము బయట ఉంటున్నాము అంటే మాకు ఒక ఎమర్జెన్సీ వర్క్ ఉంది, చేయడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు మీరు ఏ ఆఫీస్లో ఉన్నా అయినా సరే చేసుకోవచ్చండి. ఒక్క నిమిషం పని, 10 రూపాయల నోటు, ఒక రెడ్ కలర్ పెన్ను ఉంటే ఒక్క నిమిషంలో చేయగలిగే పని అండి. అందువల్ల ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి ఫ్రెండ్స్. ఇలా గనక చేసుకోవడానికి మీరు ఎలాంటి నియమ నిబంధనలు అనేవి పాటించాల్సిన అవసరం లేదండి. ఎలాంటి మతస్థులైనా చేసుకోవచ్చు. నిజంగా పీరియడ్స్లో ఉన్నామక్క మేము చేయొచ్చా చేయకూడదా అనే డౌట్ అనేది అందరికీ ఉంటుందండి. అలాంటి డౌట్ అనేది ఎవరికీ అవసరం లేదు. ఇంకా ఇలాగా ఈ నోటు మీద మీరు రాసిన తర్వాత ఆ నోటును మడిచి మీరు జెంట్స్ అయితే కనుక మీరు మీ పాకెట్లోనే ఉంచుకోండి ఫ్రెండ్స్. అస్సలు ఖర్చు పెట్టకండి, పాకెట్లో ఉంచుకోండి. లేదంటే మనీ పర్స్ ఉంటుంది కదా, ఆ మనీ పర్సులో అంటే ఖర్చు పెట్టకుండా మనం సీక్రెట్గా ఏదైనా ఒక పేపర్స్ కానీ ఏదైనా దాచిపెడుతూ ఉంటాం కదా, అలాగా పర్సులోనే మీరు ఖర్చు పెట్టకుండా మర్చిపోయి ఎవరికి ఇవ్వకుండా ఉండేలాగా ఒక సీక్రెట్ ప్లేస్లో పెట్టుకోండి. లేదంటారా మీ బీరువా ఉంటుంది కదా ఇంట్లో, ఆ డబ్బు కానీ బంగారం కానీ పెట్టే చోటు ఏదైనా ఉంటే కనుక అక్కడైనా సరే మీరు ఆ నోటుని పెట్టండి ఫ్రెండ్స్. లేదు అక్క మాకు ఇవన్నీ కూడా పెట్టడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు పూజ గదిలో అయినా సరే మీరు ఈ నోటుని పెట్టొచ్చండి. నిజంగా మనతో ఉంచి ఎప్పుడు కూడా క్యారీ చేస్తూ ఉంటే ఒక హ్యాండ్ బ్యాగ్లో, లేడీస్ అనుకోండి బయటకు వెళ్ళేటప్పుడు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా చాలా మంచిది. అది కూడా ఈ పౌర్ణమి రోజున మనం చేస్తున్నాం కాబట్టి వెంటనే రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఈ 10 రూపాయల నోట్ అనేది మనకి త్వరలోనే 10 లక్షలుగా మారడానికి అమ్మవారు మనకి మంచి మంచి దారులను మీ అందరికీ కూడా చూపించాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.